పల్లీ చట్నీ కానీ శనగపప్పు చట్నీ కానీ చేసుకుంటాము. కానీ కొత్తగా కోకోనట్ టమాటా చట్నీ ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని, బాండీ వేడయ్యాక అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక అందులో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోండి. తర్వాత అర టీ స్పూన్ పచ్చెనపప్పు కూడా వేసుకోండి. తర్వాత ఆరు ఎండుమిర్చి వేసి బాగా వేయించుకోండి. ఎండుమిర్చి వేగాక ఆరు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేయించుకోండి. తర్వాత టూ రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసుకోండి. బాగా కలుపుకోండి. అందులో ఒక పెద్ద కప్పు సైజు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా చేసి వేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసి ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసుకోండి. మళ్ళీ స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టుకొని అందులో టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడెక్కాక ఆరు లేదా ఏడు స్మాల్ సైజ్ టమాటాని ఇలా చిన్న చిన్న ముక్కలుగా తరిగి వేసుకోవాలి. టమాటా ముక్కల్ని మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. టమాటాలని బాగా గుజ్జు అయ్యేంత వరకు కలపండి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లో ఈ టమాటా పేస్ట్ను కూడా వేసుకోండి. తర్వాత మూడు వెల్లుల్లి రెబ్బలు, రుచికి సరిపడా సాల్టు, అలాగే కొంచెం చింతపండు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోండి. తర్వాత స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని, ప్యాన్ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేడయ్యాక
హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని, తర్వాత ఒక రెమ్మ కరి కరివేపాకు వేసుకొని ఈ పోపు మిశ్రమాన్ని మనం గ్రైండ్ చేసిన పచ్చళ్ళలోకి వేసి బాగా కలుపుకోవాలి. అంతే, ఎంతో టేస్టీ అయిన coconut tomato chutney ready. Thank you for watching. Please subscribe my channel.